Welcome to Pura Local. కన్న పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ విజయారెడ్డి హత్య కేసు మిస్టరీ వీడింది. ఇద్దరు పిల్లలతో కలిసి ఓ తల్లి ఆత్మహత్య చేసుకుంది అన్న వార్త విన్న వెంటనే ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. ఎంత కష్టం వచ్చిందో ఏమో, అయ్యో పాపం అని అనుకున్నారు. ఈ కేసును లోతుగా విచారించిన పోలీసులకు మొదటి నుంచి కనిపిస్తున్న కారణమే ఇప్పుడు ప్రధాన కారణమైంది. విచారణలో భాగంగా విజయారెడ్డి ఆఫీస్ బృందం, స్నేహితులు, కుటుంబ సభ్యులను విచారించారు పోలీసులు. ఆమె ఇంట్లో సోదాలు నిర్వహించి ఫోన్లు, ల్యాప్టాప్లు, బ్యాంక్ డీటెయిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. అయినా ఎలాంటి మేజర్ రీజన్ కనిపించలేదు. కేసును పక్కదారి పట్టించే క్లూనే దొరకలేదు. ఈ కేసును లోతుగా విచారించిన పోలీసులకు విజయారెడ్డి డిప్రెషన్ తోనే ఆత్మహత్య చేసుకుందని నిర్ధారణకు వచ్చారు. కొంతకాలంగా ఆమె మానసిక ఒత్తిడితో బాధపడుతున్నట్లు గుర్తించారు. అయితే ఇప్పుడు దీనిపై మరో చర్చ జరుగుతుంది. ఆమెకు ఏ బాధ వచ్చిందో ఏమో, ఎలాంటి మానసిక ఒత్తిడి అనుభవిస్తుందో ఎవరికీ తెలియదు. మనోవేదనతో తాను ఒంటరినని అనుకున్న ఆ తల్లి చావులో కూడా తన కన్న పిల్లల్ని తీసుకెళ్లింది. కాలేజీల నుంచి ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లిన తర్వాత తన మనసులో ఉన్న మాట పిల్లలకి చెప్తే ఎందుకమ్మా, ఏమైందమ్మా, వద్దమ్మా అని కూడా చెప్పకుండా వారు కూడా తనతో కలిసి వస్తామని ఆ పిల్లలు చెప్పడమే ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న విషయం. ఈ కాలంలో కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల మాటలను వినడం పక్కన పెడితే కనీసం లెక్క చేయరు. ఏమైనా చెప్తే పెడచెవిన పెట్టే పిల్లల్ని చూసాం, తల్లిదండ్రులతో గొడవ పడే పిల్లల్ని చూసాం, ఆఖరికి తల్లిదండ్రులను చంపేసిన పిల్లల్ని కూడా చూసాం. కానీ ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారా అని చాలా మంది తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. తల్లి మాటలకు కనీసం ఎదురు చెప్పకుండా చావుకు ఎదురెళ్లి ప్రాణాలు కోల్పోయారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.